మాది నల్గొండ జిల్లా నాంపల్లి మండలం గానుపల్లి విలేజ్. నా పేరు వచ్చేసి ఆకులపల్లి శ్రీనయ్య. నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాలు గ్రామశాఖ అధ్యక్షునిగా పనిచేయడం జరిగింది. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఐదు సంవత్సరాలు గ్రామశాఖ అధ్యక్షునిగా పనిచేసిన సభ్యత్వాలు కూడా దాదాపు నేను వంద నుంచి రెండు వందల యాభై నుంచి మూడు వందల సభ్యత్వాలు ఓన్గా చేయడం జరిగింది.
ఏ పార్టీ? ఏ పార్టీ?
అందులో భాగంగా కొంతమంది డబ్బులు లేకపోతే కూడా నా చేతి నుంచి కలిసి క్రియాశీలకంగా నేను పనిచేయడం జరిగింది. సభ్యత్వాలతో సహా గ్రౌండ్ లెవెల్లో పనిచేయడం జరిగింది,
అంటే మీరు సొంతంగా పెట్టుకోరు.
నేను సొంతంగా పెట్టుకొని కూడా. కానీ ఆ రోజుల్లో నేను గ్రామశాఖ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు దాదాపు ఒక మీటింగ్ పోవాలంటే ఒక రెండు మూడు విలేజ్లో కలిసి ఒక లారీ ఇవ్వడం జరిగేది. అప్పుడు ఆ లారీకి ఉదయం పోయిందంటే సాయంత్రం వరకు కూడా మంచినీళ్ళు మంచినీళ్ళు కూడా లేని రోజులు ఆ రోజులు. ఇవాళ కనీసం వాటర్ బాటిల్ కూడా ఉన్నాయి, కానీ ఆ రోజుల్లో వాటర్ బాటిల్ కూడా లేవు. అట్లా ఆ రోజుల్లో కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు మన మీటింగ్ పోతే. అలాంటి పరిస్థితుల్లో ఎక్కడ బోరింగ్లు ఉంటే వాటర్ ట్యాంకులు ఉంటే అక్కడికి పోయి నీళ్ళు తాగి పొద్దుగులు కూడా అన్నం లేకుండా నీళ్లు లేకుండా ఉండి అట్లా మీటింగ్ చేసి గడిపిన రోజులు ఉన్నాయి.
మీరు పార్టీకి అట్లా సేవ చేశారు.
పార్టీకి అట్లా సేవ చేయడం జరిగింది. కానీ మరి ఈనాడు చూసుకున్నట్టయితే ఇప్పుడు మీటింగ్లో పోతే ఎట్లా ఉంది, జనాలు కుప్పలు కుప్పలుగా పోతున్నారు. అంటే ఇవాళ కూలిస్తే కానీ పోలేని పరిస్థితి ఉంది ఇవాళ జనాలు. అదేవిధంగా ఏదైనా పథకాలు వస్తే ఈ విలేజ్లో దాదాపు ఒక పెళ్లి కాని పోరలు, దాదాపు ఒక అనుభవం లేని వాళ్ళు, ఒక దాదాపు ఒక ఇరవై అంటే దాదాపు ముప్పై ఏళ్ళ లోపల ఉన్నటువంటి ఒక కార్యకర్తలు పట్టుకొని వాళ్ళ ఇందిరమ్మ ఇల్లు మాది గాంగుపల్లిలో ప్రకటన చేశారు. దాదాపు అల్ల మొత్తం కూడా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఏం చేసిందంటే ఫార్టీ పర్సెంట్ ఎస్సీలకు ఇవ్వాలి. కానీ దాన్ని ఏం చేసిందంటే సిక్స్టీ పర్సెంట్ బీసీలకు ఇచ్చేసి సిక్స్టీ బిలో అంటే డెబ్బై ఐదు శాతం ఎస్సీలు మా దగ్గర దాదాపు మా గానివల్లనే దాదాపు ఎట్లా ఉందంటే అత్యధిక జనాభా ఉన్నది ఎస్సీలు. ఆ ఎస్సీలకు నామమాత్రంగా రెండే ఇళ్ళు ప్రకటించడం జరిగింది. కతిమయ మొత్తం కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది. అవి కూడా ఎట్లంటే మామూలుగా కాదు, బాం ఎకరాల కొద్ది పట్టా భూములు, ట్రాక్టర్లు, వేరే బిజినెస్లు అంటే వ్యాపారాలు, మన కోళ్ళపర అట్లాంటి వివిధ మన సైడ్ వ్యాపారాలు, ఇవన్నీ కూడా మామూలుగా ఉన్నటువంటి భూస్వాములకు మాత్రమే ఆ ఇందిరమ్మ ఇంట్లో పేరు రావడం జరిగింది.
అర్హులకు అందలేదంటారు.
ఆ అర్హులకు కాకుండా అనర్హులకు ఇవ్వడం జరిగింది. మరి రాజగోపాల్ రెడ్డి గారు ఏమంటారంటే, మన మునుగోడు శాసనసభ్యులు ఏదైతే అత్యంత నిరుపేదలు ఆ పేదలకు మాత్రమే గవర్నమెంట్ ఫలాలు అందాలి ఏ పథకమైనటువంటి మరి ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు. మరి గ్రౌండ్ లెవెల్ కింద చూసుకున్నట్టయితే ఈ చిన్న చిన్న లీడర్లు ఎవరైతే ఉన్నారో, ఈ మన గ్రామం కానించి మన మండల స్థాయిలో లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేవి మాత్రమే ఫైనల్ అవుతూ ఉన్నాయి. మరి అయ్యా ఎమ్మెల్యే గారు, మీ దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకంగా అధికారులు పిలిపించి అసలు ఎవరైతే పేదలు ఉన్నారో ఆ పేదోళ్లకు వచ్చే విధంగా గవర్నమెంట్ పథకం ఏ పథకమైనా సరే వాళ్ళకి అర్హులకు అందే విధంగా చూడమని నేను చెప్తా కోరుతా ఉన్నా. మరి ఎమ్మెల్యే గారి వల్ల నేను చూసినట్టయితే దాదాపు అన్ని విధాలుగా కూడా పేదల పక్షాన ఉన్నటువంటి వ్యక్తి. ఇవాళ మునుగోడే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రానికి ఒక ముఖ్య నాయకుడైనటువంటి మన రాజగోపాల్ రెడ్డి గారు, ఆయన దాదాపు ఒక మనసున్న మారదని చెప్పుకోవాలి. ఎందుకంటే మా మునుగోడే కాదు, ఎక్కడైనా సరే యావత్తు మన తెలంగాణ రాష్ట్రంలోనే ఆయన ఆపతుందంటే ప్రతి ఒక్కరు కూడా సాయం చేసినటువంటి వ్యక్తి. కానీ ఈ కింది లెవెల్లో ఏం జరుగుతున్నా ఉంటే ఈ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సూచించే పేర్లే వస్తున్నాయి, అవి కరెక్ట్ కాదు. దాన్ని ఎమ్మటే స్పందించి ఆ ఉన్నతాధికారులు పంపించి వాళ్ళు అనర్హులను ఎమ్మటే వాళ్ళని క్యాన్సిల్ చేసి అర్హులకు పెట్టమని నేను ఇందిరమ్మ ఇండ్ల కమిటీలో నేను పేర్కొంటా ఉన్నా. నేను
మరి మీరు ఎంపీఓ దగ్గర పోయిరా?
నేను ఎండిఓ దగ్గర కూడా పోయినా, ఎండిఓ దగ్గర పోయినప్పటికి కూడా వాళ్ళు ఏమంటారంటే మీ పేరు ఎన్వన్ లిస్టు లేదు, అందులో భాగంగా మీకు రాదని చెప్తా ఉన్నారు.
ఏమంటారు వారు?
అంటే ఇప్పుడు కొంతమంది ఉన్నారు, వాళ్లకు రేషన్ కార్డు లేదు, విలేజ్లో ఆధార్ కార్డు లేదు. మరి అట్లాంటి వాళ్ళని ప్రకటన చేసి వాళ్ళని ఎట్లా చేసిరని నేను అడుగుతా ఉన్నా ఎండిఓ గారిని. మీకు ఏ ఐడి ప్రకారంగా మీరు వీళ్ళని ఎంపిక చేసిర్రు? ఇప్పుడు ఉదాహరణకు వాళ్ళ పేరు మీద ట్రాక్టర్ ఉంది, అయినా ఇల్లు వచ్చింది. వాళ్ళకి ఇల్లు ఉంది, ఒక ఏడు ఎనిమిది అరల ఇల్లు ఉంది, అయినా ఇల్లు వచ్చింది. పది ఎకరాల భూమి ఉంది, పట్టా భూమి ఉంది. అసలు ఎట్లా యాక్సెప్ట్ చేసారు మీరు?
అంటే ఇందిరమ్మ కమిటీ సభ్యులతోనే యాక్సెప్ట్ చేసామంటారా? వాళ్ళు ఉన్నారా కరెక్ట్?
టోటల్గా ఇందిరమ్మ కమిటీ చెప్పినటువంటి పేర్లు మాత్రమే వాళ్ళు యాక్సెప్ట్ చేసిర్రు. అయితే ఇందులో భాగంగా ఏమైందంటే మన సెక్రటరీ గారు, ఎండిఓ గారు వచ్చారు, లేదా మన ఎంక్వైరీకి వచ్చారు. కానీ ఎంక్వైరీకి వచ్చిన మాత్రం ఏమీ కూడా వాళ్ళు తీసేయలేదు. ఏ ఇల్లు అయితే వచ్చిన పేరు రాసిరో ఉన్నోళ్ళవి అవి మళ్ళీ ఉన్నోళ్ళ పేర్లే వచ్చినాయి. అసలు యాక్షన్ ప్రకారంగా పేదోనికి ఇల్లు అనేది రాలేదు, మొత్తం అనర్హులకే వచ్చిందనమాట. అంటే అనర్హులు అంటే ఏంది? మన భూమి బలమైన భూమి అంటే మన పట్టా భూమి ఏదైతే పది ఎకరాల భూమి పట్టా భూమి ఉండి, అదేవిధంగా మన స్థిరమైన ఇల్లు ఒక ఎనిమిది పదహారులో స్లాబ్ ఇల్లు ఉండడం కానీ, వాళ్ళ ట్రాక్టర్లు ఉండడం కానీ, కార్లు ఉండడం కానీ, ఇట్లాంటి వాళ్ళు స్థిరమైన భూస్వాములకు మాత్రమే ఇందిరమ్మ లిస్టుల పేర్లు రావడం జరిగింది. దాన్ని నేను పదే పదే ఖండిస్తూ ఉన్నా. నేను ఒక కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను చెప్తా ఉన్నా, సార్ ఎమ్మెల్యే గారు, మీరు ఇప్పుడు కూడా పేదోళ్ళు చాలా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నారు. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా ఏం చేయాలంటే మీరు పేదోళ్లకు అందే విధంగా మన అధికారుల మీద యాక్షన్ తీసుకొని ఇప్పటికైనా ప్రతి పథకం కూడా ఈ అర్హులైన పేదలకు అందాలనేది నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మరి దీనితో భాగంగా ఇది ఒక్కటే కాదు, ఏదొచ్చినా కానీ వాళ్ళ చుట్టే తిరుగుతుంది. ఒక మండల రాజకీయం తిరుగుతూ ఉంది. మండలంలో ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు చుట్టూ మాత్రమే తిరుగుతూ ఉంది. ఇది ఇలా దీనివల్ల గ్రూప్ రాజకీయాలు ఏర్పడే అవకాశం ఉంది. కానీ మీకున్నటువంటి ఒక మంచితనానికి వీళ్ళు చెడ్డ పేరు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఆ కుట్రలో భాగంగా ఆ ఈ కుట్రలు ఏదైతే ఉందో ఈ కుట్రలు మీకు చుట్టుకునే అవకాశం ఉందన్నమాట.
మరి వాళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారం ఇళ్ల నిర్మాణం జరుగుతుందా, ఆపిరా?
అంటే మన ఇప్పుడు మనకి ఏదైతే ఈ మునుగోడుల మనకు సర్టిఫికెట్లు పంచారో వాళ్ళు ఇంతవరకు చేపట్టలేదు, చేపడతారో ఏమో కానీ సరే ఆ చేపట్టే లోపు ఇంకా ఏమైనా ఉన్నట్టయితే లోపాలు ఏమైనా ఉన్నట్టయితే సరి చేసుకున్నాండి. నేను ఎమ్మెల్యే గారు కోరుతా ఉన్నాను అనమాట. అర్హులు ఎవరైతే ఉన్నారో అర్హులకే ఇవ్వాలని ఫస్ట్ లిస్ట్. సరే మీరు ఏదన్నా ఉంటే తర్వాత ఈ అర్హులందరూ వెళ్ళిపోయిన తర్వాత ఉంటే అప్పుడు అయిపోయిన తర్వాత మీరు ఏమైనా ఉంటే వాళ్ళకు వేరే వాళ్ళకు అప్పుడు మీరు మీ పార్టీ ఉంటే సరే సరే వాళ్ళ అర్హులు ఉంటే వాళ్ళకి వాళ్ళ తర్వాత, కానీ ఈ ఫస్ట్ లిస్టులో మీకు అనర్హులకు ఇవ్వడం అనేది సమంజసం కాదని నేను ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను.
మరి వాళ్ళు సెకండ్ లిస్టులో ఏమైనా ఇస్తాంటారా?
సెకండ్ లిస్ట్ అనేది అంటే సార్ ఇప్పుడు అత్యంత పేదోళ్ళు అసలు మొత్తం ఇల్లుకు ఇల్లు మొత్తాన్ని మొత్తం ఇల్లు లేకుండా ఉన్నారు. అంటే దాదాపు ఒక తొంభై లాక్ పంతొమ్మిది వందల తొంభై లాక్ గవర్నమెంట్ అప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది, అది కాంగ్రెస్ పార్టీలోనే. అయితే ఇప్పుడు మొత్తం కూడా శిథిలావస్థలో ఉన్నాయి. కొంతమందికి సీకులు లేని మొత్తం ఎట్లా ఉన్నాయంటే అల్ల బండ ఉంటామంటే ఉండలేని పరిస్థితులు. అయినప్పటికీ కూడా వాళ్ళకు వదిలిపెట్టకుండా ఇండ్లు పక్క భవనాలు, పక్క ట్రాక్టర్లు, పక్క ఎకరాల కొద్ది భూమి ఉన్నటువంటి వీళ్లకు పెట్టడం అనేది కరెక్ట్ సమంజసం కాదు. దీంట్లో భాగంగా ఈ రాజకీయం అనేది కూడా మండలి చుట్టూ మండల్లో ఒక ముగ్గురు మాత్రమే, ఒక బీసీ నాయకుడు, ఇంకా ఇంకా కదిమ పార్టీలు అన్నీ ఉన్నాయి. అది ఏది కూడా ముందర పండిస్తలేడు ఆ నాయకులు.
మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినప్పటికీ ప్రశ్నిస్తారు.
నేను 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 కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ వాళ్ళ చుట్టే తిరుగుతుందన్నమాట. అయినప్పటికీ కూడా ఏది కూడా వాళ్ళ చుట్టే తిప్పుకుంటారు, అది కరెక్ట్ కాదు. సరే ఏది ఉన్నా కానీ వాళ్ళు ముందు ముందు రోజులు ఎట్లా ఉంటుందంటే ఇది ఎమ్మెల్యే గారికి కొంచెం మైనస్ ఛాన్స్ ఉంది కాబట్టి అది అట్లా కాకుండా ఎమ్మెల్యే గారికి మంచి పేరు వచ్చే విధంగా ఉండాలంటే ఏం చేయాలంటే ఇట్లాంటి గ్రూప్ రాజకీయాలు లేకుండా వాళ్ళు మనస్పర్ధలు వచ్చి వాళ్ళకు వాళ్ళ స్వార్థం ప్రయోజనాలు కాకుండా మన ఎమ్మెల్యే గారికి అనుకూలంగా ఉండే విధంగా పనిచేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. అందులో భాగంగా ఎవరైతే పేదలు ఉన్నారో ఆ పేదలకు అందాలి. ఏ ప్రతి పథకమైనా సరే, ఇప్పుడు ఇవాళ రేషన్ కార్డు కానివ్వండి, ఇవాళ ఆధార్ కార్డు కానివ్వండి, ఈ ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఏ పథకం వచ్చినా దానికి అర్హులు ఎవరైతే ఉంటారో ఆ అర్హులకు మాత్రమే అందాలనేది నేను కోరుకుంటా ఉన్నా. మరి ఇవాళ ఎమ్మెల్యే గారు ఉండరు, ఎమ్మెల్యే గారు ప్రతి గంట ప్రదంగా చెప్తా ఉన్నారు. నేను దాదాపు ఎమ్మెల్యే గారిని మూడు సార్లు కలిసి క్యాంప్ ఆఫీస్లో, ఎందుకంటే మామూలుగా క్యాంప్ ఆఫీస్ ఓపెనింగ్ చేసిండు ఆ రోజు కలిసిన, మళ్ళీ రెండోది మా మన మునుగోడు క్లస్టర్ మొత్తం ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ ఆల్ ఆఫీసర్లు పెట్టి ఎవరైతే పేదోళ్ళు ప్రతి పథకం కూడా పేదలకు ఉండాలి, పేదోళ్ళకే అందాలని ఆయన గంట పదంగా చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారు.
మరి మీరు కలిస్తే మీతో ఏమన్నారు?
నేను కూడా కలిసిన, కలిస్తే ఏమన్నానంటే చూడమని పిఏ గారికి ఇవ్వడం జరిగింది. అయినా కానీ వాళ్ళు ఏమంటుంటే నీది ఎల్వన్లో లిస్ట్ లేదు, నీకు ఇప్పుడు రాదని చెప్తా ఉన్నారు. అయ్యా మరి ఎల్వన్లో లిస్ట్ ఎట్లా ఏ రకంగా మీరు తీసేసారు, మరి చేసిన వాళ్ళని ఎట్లా ఏ రకంగా మీరు యాక్సెప్ట్ చేసిరు? ఇప్పుడు వాళ్ళకు రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదు, ఊళ్ళో లేరు, మరి వీళ్ళని ఏ రకంగా యాక్సెప్ట్ చేశారని నేను అడుగుతా ఉన్నా. నేను కాబట్టి ఇట్లాంటి ఆధారాలు లేని వాళ్ళకి ఇల్లు ఎట్లయితే సర్టిఫై చేసారో దాన్ని తక్షణమే మీరు ఆ అధికారి సంబంధిత అధికారిని తోలి దాన్ని అడ్వర్టైజ్ చేసి లేని వాళ్ళకి పెట్టవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మరి
మరి ఫైనల్గా మీ వీళ్లకు అర్హులకు న్యాయం జరగకపోతే ఇంకా మీరు తదుపరి ఏమన్నా ధర్నా కార్యక్రమాలు చేస్తారా?
మీ మాకు ఏదైతే ఇప్పుడు ఈ పేదోళ్లకు వచ్చే వరకు కూడా మేము దీన్ని కొనసాగిస్తాము. దీన్ని కొనసాగించడమే కాదు, దాదాపు పెద్ద ఎత్తున కూడా ధర్నా కార్యక్రమం కూడా చేపడతామని మేము కోరుకుంటా ఉన్నాము.